ఈరోజు జరిగినటువంటి ఈ మా డి బ్లాక్ సహభావన టౌన్షిప్లో ఎన్నికలు చాలా ఆహ్లాదకరంగా జరిగాయి దానికి ప్రజలు పెద్ద ఎత్తులో వచ్చేసి మన ఓనర్స్ ఇక్కడ ఎన్నికలు నిర్వహించడం జరిగింది ఫస్ట్ మనకి ఏంటంటే నోటీసులు ఇచ్చాము నోటీసులు ఇచ్చిన తర్వాత నామినేషన్ పోస్టులు జరిగాయి తర్వాత ఎలక్టెడ్ మెంబర్ ఎవరైతే ఉన్నారో విత్డ్రా ప్రాసెస్ జరిగింది ఆ తర్వాత లాస్ట్కు ఎన్నికల ప్రాసెస్ ఇవాళ కంప్లీట్ కావడం జరిగింది దీనికి రెండు వందల డెబ్బై నాలుగు మంది మన ఓనర్స్ హాజరవ్వారు మూడు వందల ఎనభై గాను రెండు వందల డెబ్బై నాలుగు మంది హాజరయ్యారు దానికి అనుగుణంగా మనకు ప్రజా తీర్పు ఓనర్ తీర్పు మేరకు ఇక్కడ మనకి ఈ ఎలక్షన్లో ఈ మన డి బ్లాక్ సహబావున టౌన్షిప్లో ఈ ఓనర్ తీర్పు మేరకు మేమంతా విజయం సాధించడం జరిగింది పన్నెండు మంది డైరెక్టర్లు దానిలో ఆ డైరెక్టర్లో నన్ను చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది ఆ తర్వాత వైస్ చైర్మన్గా ప్రవీణ్ గారు తర్వాత జనరల్ సెక్రటరీగా సునీత మేడం గారు తర్వాత జాయింట్ సెక్రటరీగా వినోద్ కుమార్ గారు అలాగే ట్రెజరర్గా మన మమతా మేడం గారు ఈ విధంగా పోస్టులు డిక్లేర్ చేసుకొని అందరం కలిసి ఓటింగ్ దీన్ని కూడా ఓటింగ్ ప్రక్రియ మొదలయ్యి తర్వాత అందరం ఎన్నుకోవడం జరిగింది ఇది చాలా సంతోషకరమైన రోజు ఎందుకంటే ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో డి బ్లాక్లో ఎటువంటి ఎన్నికలు జరగలేదు ఇవాళ పెద్ద ఎత్తున ఓనర్స్ వచ్చేసి దీన్ని ఈ ఎన్నికలు నిర్వహించడం జరిగింది దానికి నా గెలుపుకు మా అందరి గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్క ఓనర్స్కు నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను అదే విధంగా మనం అందరం కలిసి ఇంకా ముందుకు పోయి మన ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో డీ బ్లాక్లో ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అవుట్ చేసుకుంటా అహర్నిశలు మేము మా ప్రాబ్లమ్స్ క్లియర్గా అవడానికి సహాయ శక్తుల కృషి చేస్తామని ఓనర్స్ తరఫున మీ చైర్మన్గా నేను హామీ ఇస్తున్నాను మొత్తము ఇక్కడికి పద్దెనిమిది మంది పోటీలో నిలబడడం జరిగింది దానికి గాను పన్నెండు మంది విజయం సాధించడం జరిగింది కొత్త కొత్త బాధ్యతలు ఎప్పుడు ప్రమాణ స్వీకారం కమిటీ ఏంటంటే రేపటి నుంచే మనము కొత్త కమిటీకి ఇవాళ నుంచే ఆల్రెడీ డిక్లేర్ చేశాము రేపు మండే కాబట్టి అందరికి అనుకూలంగా ఉంటాయి కాబట్టి రేపటి నుంచే మేము అధికారికంగా సైన్లు కూడా డిక్లేర్ చేసేసి మా బైలాస్ ప్రకారం ఏదైతే ఉండదో ప్రతి ఒక్క ఓనర్స్కు ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది పాత కమిటీ నుంచి పాత కమిటీలో ఏంది కదా అంటే కొంత ఒక ప్రెసిడెంట్ కానీ జనరల్ సెక్రటరీ కానీ ఇక్కడ లీక్ అవడం వలన చాలా ప్రాబ్లమ్స్ లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడం జరిగింది బట్ అది ఇప్పుడు పునరావృతం కాకుండా ఉండేదందుకు గా అందరం కలిసి శత ట్రై చేసినాము బట్ కాకపోతే ఎలక్షన్ మంచి పరిణామంలో జరిగినాయి సో దానికి ఈ ఎలక్టెడ్ బాడీ ఎన్నుకోవడం చాలా శుభ సహాయకము దానికి మనం అందరం అప్రిషియేట్ అయ్యి టౌన్షిప్లో డెవలప్మెంట్ చేసే పనులు ఏంటంటే యాక్చువల్గా ఈ టౌన్షిప్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే లిఫ్ట్ ఏంసీ తర్వాత పాత బకాయిలు వసూలు చేసుడు ఆ తర్వాత ఇంకోటి ఏంటి కదంటే స్పీడ్ బ్రేకర్స్ తర్వాత బోరు రాజసాకెళ్ళి బోర్స్ తెప్పించుడు తర్వాత అదేంటి గోడ ఉన్నది కదా దాన్ని స్ట్రేటు పెంచుడు తర్వాత కాంపౌండ్ వాల్ పెంచుడు చిల్డ్రన్ పార్క్ డెవలప్మెంట్ చేసుడు తర్వాత ఇప్పుడు ఉన్న ఏదైతే రెంట్ వాల్యూ ఏదైతే ఉన్నదో దాన్ని పది నుంచి పన్నెండు వేలు చేయడము ఆ తర్వాత మన ఈ ఫ్లాట్ వాల్యూ ఏదైతే ఉన్నదో నా అంటే మేము ఏం పెట్టుకున్నాము ముప్పై లక్షల వరకు తీసుకుపోవాలనే టార్గెట్ ఉన్నది దానికి అనుగుణంగా మేము అందరం రీచ్ కావాలని అహర్నిషులు కృషి చేస్తామని కోరుకుంటున్నాం ఓకే ఇక్కడ అందరికీ మన ఓనర్స్ తరఫున అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను డి బ్లాక్ ఓనర్స్కు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్వాద ప్రవీణ్ కుమార్ అండి నేను ఇక్కడ పోటీలో నిల్చున్నాను ఎలక్షన్ జరిగాయి సాహభవన టౌన్షిప్లో అయితే మొత్తం పద్దెనిమిది మంది కంటాక్ట్ చేశాము అందులో మా సహాన టౌన్షిప్ పీపుల్ అందరూ కలిసి పన్నెండు మందిని గెలిపించారు పన్నెండు మందిలో మేము వీళ్ళందరూ పన్నెండు మంది ఉన్నామండి చైర్మన్గా అతను వైస్ చైర్మన్గా నేను వినోద్ జాయింట్ సెక్రటరీ మేడం సెక్రటరీ మేడం మేము ట్రెజరర్గా పోటీ ఎన్నుకోవడం జరిగింది ఈ శుభ సందర్భంగా మాకు అయితే చాలా హ్యాపీగా ఉందండి ఇక ముందు ఈ నుంచి మేము ఈ సహబావన టౌన్షిప్ గురించి మేము చాలా కష్టపడతాము దీన్ని చాలా డెవలప్ చేయడానికి మా వంతు మేము ఖచ్చితంగా కృషి చేస్తామండి చాలా చిల్డ్రన్స్ పార్క్ చిల్డ్రన్స్ డే ఇట్లాంటివి అండ్ ఇక్కడ గ్రీనరీ కూడా డెవలప్మెంట్ చాలా చేయాల్సి ఉంది ప్రతిదీ కూడా అండి ప్రతి ఒక్కటి కూడా మేము ఏ టు అన్నీ చేయాల్సి ఉంది ప్రతిదీ కూడా మేము అందరం కలిసి కట్టు అన్ని మాట్లాడుకొని మా భావన టౌన్షిప్ వెళ్ళడానికి మేము ప్రయత్నిస్తున్నాము ఈరోజు ఎలక్షన్లో పాల్గొనడం జరిగింది సో యాజ్ ఏ కంటెస్టెంట్స్గా సో ఎయిటీన్ మెంబర్స్ పాల్గొన్నాము అందులో ట్వెల్వ్ మెంబెర్స్ సెలెక్టెడ్ అయ్యారు సో నేను ఆ పోస్ట్ వచ్చేసి జాయింట్ సెక్రటరీ సో ఏదైతే సహభావన టౌన్షిప్ కోసం వెయిట్ చేస్తున్నామో ఆ డెవలప్మెంట్స్ అన్నీ సో హండ్రెడ్ పర్సెంట్ సో ఈ ఇయర్లో మనం డెవలప్మెంట్ చేసి చూపిస్తాము అట్ ద సేమ్ థింగ్ ఏంటి అంటే సరౌండింగ్ ఎక్కడున్న నాగోల్ ఏరియాలో అన్ని డెవలప్మెంట్ అవుతుంది సరౌండింగ్ ఎక్సెప్ట్ డీ బ్లాక్ తప్ప సో దానికి ఏ విధంగా చేయాలనేది హండ్రెడ్ పర్సెంట్ మా కష్టం మేము పెడతాము హండ్రెడ్ పర్సెంట్ దాని ప్ర దాని ప్రకారము సో ఏదైతే డెవలప్మెంట్ కోసం ఉందో ఆ డెవలప్మెంట్ ఫుల్ఫిల్ చేస్తామో ప్రతి ఒక్కరు ఈరోజు వచ్చి ఓట్ వేసిన ప్రతి ఒక్క ఓట్ ఓనర్స్కి అండ్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు మీ వినోద్ కుమార్ థ్యాంక్ యూ